నిన్న రాత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎవరైనా ఖండిస్తారు కానీ డ్రామాలు మేము ఖండించలే రాత్రి నుంచి ఇప్పటి వరకు ప్రతి క్షణం మంత్రులు చంద్రబాబు చంద్రబాబు కుట్రా ప్రతిపక్షాలు కుట్రా ఇది ఏంటి నాకు అసలు అర్థం కావటం మీకు నిజంగా చంద్రబాబు నాయుడు కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు నాయకుల మధ్య క్యాట్ బాల్ తో కొట్టించి ఉంటే మీ డీజీపీ ఏం చేస్తున్నాడు మీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేస్తున్నాడు మీ చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు యాక్షన్ తీసుకోండి ముందు మేము అదే చెప్తున్నాం వాడు చేతగాన వాళ్ళు మీరు కాళ్ళ కింద నలిగిపోతున్నారు వాళ్ళు అని ఎలక్షన్ కమిషన్ చెప్పాము తీసుకోండి ఇంకొక ముఖ్యమంత్రిని ఒక మీటింగ్ లో కాపాడలేని వాళ్ళు ఇంక ప్రజల్ని ఏం కాపాడతారు నిజంగా దాడిని మేము ఖండించుకుని దొంగ ఉన్నా పట్టుకోండి బట్ దాడి చేసినట్టు పట్టుకోండి పట్టుకోండి యాక్షన్ తీసుకోండి కానీ మంత్రులు హోంమంత్రి హోంమంత్రి మాట్లాడింది చంద్రబాబు నాయుడు పుట్ట నువ్వేం చేస్తున్నావు ఇంట్లో కూర్చొని గోల్డ్ గిల్కుంటావా ఇట్స్ నాట్ ఫేర్ ప్రతిదానికి విశాఖపట్నంలో ఒక్క బొట్టు ఒక్క బొట్టు ఒక పిన్ను గుచ్చుకుంటే ఆయన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరండి హైదరాబాద్ పోలీసు ఆంధ్రప్రదేశ్ పోలీస్ జాతిగా ఉందండి ఎన్ఐఏ ఏం చెప్పింది ఎన్ఐఏ కుట్ర లేవు కుదంత్రు లేవు అన్నది కానీ ఐదేళ్లు పాపవాడు అప్పుడు జైల్లో ఉన్నాడు మీ చిన్నా చనిపోతే గుండిపోటు మీరే చెప్పారు మీ ఏ టూ చెప్పాడు మీరు చెప్పారు ఆ తర్వాత చంద్రబాబు చంద్రబాబు చంద్ర ఇప్పుడు ఏమైంది ఎవరు జైల్లో ఉన్నారు సీబీఐ ఎంక్వైరీ ఎవరిని ముద్దాయిక తెచ్చింది మీ చెల్లెళ్ళు ఏం చెప్తున్నారు ప్రతి దానికి రాజకీయం చేసి అప్పుడు కోడికత్తి డ్రామా ఎలక్షన్లో గెలవాలా ఒక ఛాన్స్ మా చిన్న చెప్పేసేడు చంద్రబాబు నాయుడు ఒక ఛాన్స్ ఇప్పుడు మళ్ళీ కూటమి ఇటు ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు పోతుండే కూటమికి డే టు డే ప్రతి పార్టీ సర్వే చేయించుకుంటారు నిజమేందో మీకు తెలుసు జనంలో తిరుగుబాటు మీకు తెలుసు ఒక అరాచక ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేస్తే మీరు ఓడిపోతుంటే ఈరోజు వచ్చేసి క్యాట్బాల్తో గు్రాయ్ గురకరాయ్ డ్రామా వేస్తే అయిపోద్ది జనమ్మా నమ్ముతారు ఇంకా మిమ్మల్ని ఇది కరెక్ట్ కాదు మీరు ఎంక్వైరీ వాడిని ఎవరినో పట్టి యాక్షన్ తీసుకుని లోపలే ప్రతిదానికి చంద్రబాబు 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 అంతా దిగజారి మీ జనంలో మీ మీటింగ్లో ఎవరే తో కరెక్ట్ గా కొట్టు ఇక్కడ తగలాలా జగన్మోహన్ రెడ్డి దిగులు పడిపోవాలా ఏందే జగన్మోహన్ రెడ్డి పులివెందల పులి బిడ్డా ఏందే దానికి ఒక్క దెబ్బకి ఇంత ఇంత వంగిపోయినా నిన్న నేను బెర్ద ప్రచారంలో మానవులను అవుట్ అది ఇస్తే అవుట్ ఏడు పడింది మొత్తం ఇద కాలిపోయింది నేను మొత్తం ఏడుపుకోకనే పెట్టలేదే నేను దిగి ఇంటికి వచ్చి ఊరికే అపాయింట్మెంట్ కూర్చున్నా అందుకంటే చెప్పాలి మీకు కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి నువ్వు పోయి జనంలో మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశావు రాష్ట్రాన్ని ఏ విధంగా పెంచావు ఎక్కడ పరిశ్రమలు వచ్చినాయి ఎక్కడ పెట్టుబడులు వచ్చినాయి ఎక్కడ వృద్ధి రేటు సాధించావో చెప్పు దేంట్లో చెప్పు క్రిమినల్ కేసులు తప్పుడు కేసులు కోర్టు కేసులు తప్ప ఇంటి దేంట్లో ఉంది అప్పులు అరాచక మంత్రి వర్గం నిజంగా మీకు అసలు ఆ మంత్రి ఉండే లక్షణాలు ఏం చేయండి అంతే నేను ఒకరే మాట్లాడుతున్నా ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ఒక ముఖ్యమంత్రిని కాపాడలేని డీజీపీ ఇంటెలిజెన్స్ చీఫ్ చీఫ్ సెక్రటరీ మీద యాక్షన్ తీసుకోండి మేము అదే చెప్తున్నాం తీసాడు మరి ఇంకేం ప్రజలు క్రెష్ కల్పిస్తారు కానీ ఈ విధంగా డ్రామాలు అడి మా మీద దానికి ప్రయత్నం చేయబడుతుంది సినిమాస్ సినిమా అంత దిగజారిపోవాల్సిన అవసరం లేదు